చరిత్రలో అత్యంత ఎక్కువ మంది ప్రజల మరణానికి కారణమైన వ్యక్తి ఎవరు అని అడిగితే మనకు గుర్తొచ్చే పేర్లు హిట్లర్, స్టాలిన్, చెంఘిజ్ ఖాన్. వీళ్ళు తమ అధికారం కోసం, తమ క్రూరమైన ఆశయాల కోసం కోట్లాది మందిని నిర్దాక్షిణ్యంగా చంపేశారు. కానీ ఈరోజు మనం తెలుసుకోబోయేది అలాంటి వ్యక్తి గురించి కాదు. ఈయన ఒక శాస్త్రవేత్త, ఒక మేధావి. ప్రజల సమస్యలను తీర్చడానికి, వాళ్ళ జీవితాలను సులభతరం చేయడానికి తన జీవితాన్ని అంకితం చేసిన వ్యక్తి. ఆయన చేసిన ఆవిష్కరణలు ప్రపంచాన్ని మార్చేశాయి. ఆయనకు ఎన్నో అవార్డులను, గౌరవాన్ని తెచ్చిపెట్టాయి. కానీ విధి ఆడిన వింత నాటకంలో ఆయన చేసిన ఆ రెండు గొప్ప ఆవిష్కరణలే భూమి మీద ఉన్న ప్రతి జీవిపై కొన్ని తరాల పాటు అత్యంత భయంకరమైన ప్రభావాన్ని చూపించాయి. ఆయన పరోక్షంగా చరిత్రలోని నియంతల కంటే ఎక్కువ మంది మరణానికి, అనారోగ్యానికి కారణమయ్యారు. ఆయన పేరు thomas midgley junior. ఇదొక విలన్ కథ కాదు, ఇదొక దురదృష్టవంతుడైన ఒక మేధావి కథ. మంచి చేయాలనే తపన ఎలా ఊహించని వినాశనానికి దారితీసిందో చెప్పే ఒక విషాద గాథ. ఈ కథ 20వ శతాబ్దం ప్రారంభంలో అమెరికాలో మొదలైంది. కార్లు అప్పుడప్పుడే సామాన్యుడి జీవితంలోకి వస్తున్నాయి. ఫోర్డ్ మోడల్ టీ వంటి కార్లు రోడ్ల మీద తిరగడం మొదలుపెట్టాయి. కానీ ఆ తొలితరం కార్ల ఇంజన్లలో ఒక పెద్ద సమస్య ఉండేది. ఆ సమస్య పేరు ఇంజన్ నాకింగ్. కారును వేగంగా నడిపించినప్పుడు లేదా ఎత్తుకు ఎక్కించినప్పుడు ఇంజన్ నుండి టక్ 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 అని ఒక వింతైన శబ్దం పెద్దగా వచ్చేది. ఇది కేవలం శబ్దం మాత్రమే కాదు, ఈ నాకింగ్ వల్ల ఇంజన్ శక్తి తగ్గిపోయేది, పెట్రోల్ ఎక్కువగా ఖర్చయ్యేది మరియు కొన్నిసార్లు ఇంజన్ పూర్తిగా దెబ్బతినేది. ఆ రోజుల్లో అమెరికాలో అతిపెద్ద కార్ల కంపెనీ జనరల్ మోటార్స్ వాళ్ళ రీసెర్చ్ విభాగానికి హెడ్గా చార్లెస్ కెట్టెరింగ్ అనే ఒక గొప్ప ఆవిష్కర్త ఉండేవాడు. ఆయన ఈ ఇంజన్ నాకింగ్ సమస్యకు ఒక పరిష్కారం కనుగొనమని తన కింద పనిచేస్తున్న ఒక కెమిస్ట్కు అప్పగించాడు. ఆ కెమిస్ట్ పేరే thomas midgley junior. Midgley ఒక అద్భుతమైన ఇంజనీర్. ఆయనకు ప్రాబ్లంని డీప్గా అనలైజ్ చేసి ప్రయోగాలు చేసి సొల్యూషన్ కనుక్కోవడం అంటే చాలా ఇష్టం. అయితే వాళ్ళ బాస్ అప్పగించిన ఒక పనిని ఛాలెంజింగ్గా తీసుకున్నాడు. కానీ ఆ పరిష్కారం కోసం ఆయన చేసిన అన్వేషణ ప్రపంచాన్ని ఒక పెను ప్రమాదంలోకి నెట్టబోతుందని ఆయన కలలో కూడా ఊహించలేదు. మిడ్లీ తన టీంతో కలిసి ఇంజన్ నాకింగ్ను ఆపగల రసాయనం కోసం వెతకడం మొదలుపెట్టాడు. అదొక గడ్డివాములో సూదిని వెతకడం లాంటిది. అయినా సరే కొన్ని వేల కెమికల్స్ని పరీక్షించాడు. అయోడిన్ నుండి బ్రాందీ వరకు దొరికిన ప్రతి దాన్ని పెట్రోల్లో కలిపి చూశాడు. సంవత్సరాల తరబడి సాగిన ఈ అన్వేషణలో చివరికి 1921 డిసెంబర్ 9వ రోజున ఆయన ఒక అద్భుతమైన రసాయనాన్ని కనుగొన్నాడు. దాని పేరు టెట్రా ఇథైల్ లెడ్, సింపుల్గా టెల్ అని పిలుస్తారు. అయితే ఈ టెల్ అనేది ఒక మ్యాజిక్ లా పనిచేస్తుంది. పెట్రోల్లో కేవలం కొద్దిగా కలిపితే చాలు ఇంజన్ నాకింగ్ అనేది పూర్తిగా ఆగిపోతుంది. ఇంజన్లు మరింత శక్తివంతంగా, సమర్థవంతంగా మారిపోయాయి. ఇది ఆటోమొబైల్ పరిశ్రమలో ఒక విప్లవం అని చెప్పుకోవచ్చు. జనరల్ మోటార్స్ ఈ కొత్త పెట్రోల్ను ఇథైల్ గ్యాసోలిన్ అనే పేరుతో మార్కెట్లోకి విడుదల చేసింది. అయితే అతను కనిపెట్టిన కెమికల్లో సీసం కూడా ఉంది. కానీ వాళ్ళు ఎక్కడా కూడా లెడ్ అంటే సీసం అనే పదాన్ని వాడలేదు. ఎందుకంటే సీసం అనేది ఒక భయంకరమైన విష పదార్థం అని అప్పటికే అందరికీ తెలుసు. ఆ తర్వాత ఈ ఆవిష్కరణతో thomas midgley ఒక హీరో అయిపోయాడు. ఆయనకు ఎన్నో అవార్డులు, ప్రశంసలు లభించాయి. కానీ ఆ విజయం వెనుక ఉన్న చీకటి కోణం నెమ్మదిగా బయటపడడం మొదలైంది. ఈ టెల్ను తయారు చేసే ఫ్యాక్టరీలో పనిచేస్తున్న కార్మికులు వింతగా ప్రవర్తించడం మొదలుపెట్టారు. వాళ్లకు భ్రమలు కలిగేవి. వాళ్ళు పిచ్చివాళ్లలాగా మారిపోయేవారు. గోడలకు తలలు బాదుకునేవారు. కొద్ది నెలల్లోనే పదుల సంఖ్యలో కార్మికులు మరణించారు. ఆ ఫ్యాక్టరీలను ప్రజలు లూనీ గ్యాస్ బిల్డింగ్ అని పిలవడం మొదలుపెట్టారు. అంటే పిచ్చి గ్యాస్ భవనం. దాంతో ఈ విషయం పెద్ద వివాదంగా మారింది. ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. అప్పుడు thomas midgley ప్రజల భయాలను పోగొట్టడానికి ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేశాడు. ఆ ప్రెస్ కాన్ఫరెన్స్ లో ఆయన ఒక సీసాలోని టెల్ని తీసుకొని దాన్ని తన చేతుల మీద పోసుకున్నాడు. ఆ తర్వాత ఆ గ్యాస్ను ఒక నిమిషం పాటు ముక్కుతో గట్టిగా పీల్చి, చూసారా, నేను ప్రతిరోజు ఇలాగే చేస్తాను, నాకేమీ అవ్వలేదు, ఇది పూర్తిగా సురక్షితం అని ప్రకటించాడు. కానీ అదొక పచ్చి అబద్ధం. ఆ ప్రెస్ కాన్ఫరెన్స్ కు కొన్ని నెలల ముందే ఆయనకు తీవ్రమైన సీసం పాయిజనింగ్ అయింది. ఆయన ఒక సంవత్సరం పాటు సెలవు తీసుకొని కోలుకోవాల్సి వచ్చింది. ఈ విషయం ఎవరికీ చెప్పకుండా ఆయన ప్రపంచాన్ని మోసం చేశాడు. ఆ తర్వాత కొన్ని దశాబ్దాల పాటు ప్రపంచంలోని కార్లన్నీ ఈ సీసం కలిసిన పెట్రోల్నే వాడాయి. కోట్లాది టన్నుల సీసం మన గాల్లోకి, నీటిలోకి, నేలలోకి చేరింది. దీని ఫలితంగా ప్రపంచవ్యాప్తంగా ముఖ్యంగా నగరాల్లో నివసించే పిల్లల ఐక్యూ స్థాయిలు గణనీయంగా తగ్గిపోయాయి. నేరాలు పెరిగిపోయాయి. దీన్నే లెడ్ క్రైమ్ హైపోథీసిస్ అంటారు. కోట్ల మంది ప్రజలు నరాల బలహీనత, కిడ్నీ సమస్యలు, గుండె జబ్బుతో బాధపడ్డారు. లెక్కలేనన్ని మరణాలు సంభవించాయి. thomas midgley యొక్క మొదటి ఆవిష్కరణ 20వ శతాబ్దపు అతిపెద్ద పర్యావరణ ఆరోగ్య విపత్తుల్లో ఒకటిగా నిలిచిపోయింది. మీరు అనుకోవచ్చు ఒక మనిషి ఇంతకంటే పెద్ద తప్పు చేయలేడు అని, కానీ మీరు తప్పులో కాలేసినట్టే. thomas midgley కథ ఇక్కడితో ఆగలేదు. 1920లలో ఇళ్లలో వాడే రిఫ్రిజిరేటర్లు ఒక పెద్ద సమస్యగా ఉండేవి. అవి చాలా ప్రమాదకరమైనవి. వాటిలో వాడే అమోనియా, సల్ఫర్ డయాక్సైడ్ వంటి గ్యాస్లు విషపూరితమైనవి, మండే స్వభావం కలవి. ఆ ఫ్రిడ్జ్లు లీక్ అయితే ఇంట్లోని వాళ్ళు నిద్రలోనే చనిపోయేవారు. జనరల్ మోటార్స్ యొక్క ఫ్రిజిడైర్ అనే కంపెనీ మళ్లీ ఈ సమస్యకు పరిష్కారం కనుగొనమని థామస్ మిడ్లీని కోరింది. వాళ్లకు ఎలాంటి గ్యాస్ కావాలి అంటే అది విషపూరితం కాకూడదు, మండకూడదు మరియు చాలా స్టేబుల్గా ఉండాలి. అప్పుడు midgley తన అపారమైన ప్రతిభతో కేవలం 3 రోజుల్లోనే ఒక అద్భుతమైన రసాయనాన్ని కనిపెట్టాడు. దాని పేరు డైక్లోరో డైఫ్లోరోమిథేన్. దానికి ఆయన ఫ్రియాన్ అని పేరు పెట్టాడు. దీన్నే సిఎఫ్సి గ్యాస్ అని కూడా అంటారు. ఈ కొత్త ఆవిష్కరణను ప్రపంచానికి పరిచయం చేయడానికి midgley మరోసారి ఒక నాటకీయమైన ప్రదర్శన ఇచ్చాడు. 1930లో అమెరికన్ కెమికల్ సొసైటీ మీటింగ్లో ఆయన ఒక గ్లాస్లోని ఫ్రియాన్ గ్లాస్ను గట్టిగా పీల్చి ఆ తర్వాత ఆ గ్యాస్తో ఒక కొవ్వొత్తిని ఆర్పేశాడు. దాంతో ఆయన చెప్పాలనుకున్నది ఒక్కటే, చూసారా, ఇది విషపూరితం కాదు, అలాగే మంటను పుట్టించదు, ఇది పూర్తిగా సురక్షితం అని చెప్పాడు. ఫ్రియాన్ అనేది నిజంగానే సురక్షితమైనది. అదొక అద్భుతమైన ఆవిష్కరణ. అది రిఫ్రిజిరేషన్ మరియు ఎయిర్ కండిషన్ పరిశ్రమల్లో ఒక విప్లవాన్ని సృష్టించింది. ఇళ్లల్లో, కార్లలో, ఆఫీసుల్లో అంతటా ఏసీలు, ఫ్రిడ్జ్లు సాధారణమైపోయాయి. అంతేకాదు, ఏరోజాల్ స్ప్రే క్యాన్లలో, ఫైర్ ఎక్స్టింగ్విషర్లో ఇలా వందలాది ఉత్పత్తుల్లో ఫ్రియాన్ను వాడడం మొదలుపెట్టారు. కట్ చేస్తే thomas midgley మరోసారి హీరో అయ్యాడు. మానవాళికి మరో గొప్ప సేవ చేశాడని అందరూ ఆయన్ని పొగిడారు. కానీ ఆ ఆవిష్కరణ వెనుక ఎవరూ ఊహించని కొన్ని దశాబ్దాల తర్వాత బయటపడబోయే ఒక భయంకరమైన పర్యావరణ విపత్తు దాగి ఉందని ఎవరూ అనుకోలేదు. ఫ్రియాన్ యొక్క ఏ లక్షణమైతే దాన్ని అంత గొప్పగా చేసిందో అదే దాని అతిపెద్ద శాపంగా మారింది. అదే దాని స్టెబిలిటీ. ఫ్రియాన్ అనేది చాలా స్టేబుల్గా ఉండడం వల్ల అవి భూమి మీద లోవర్ అట్మాస్ఫియర్లో దేనితోనూ చర్య జరిపేవి కాదు. అవి నెమ్మదిగా కొన్ని దశాబ్దాల పాటు ప్రయాణించి పైకి అంటే స్ట్రాటోస్పియర్లోకి చేరుకుంటాయి. స్ట్రాటోస్పియర్లో మన భూమిని సూర్యుడి నుండి వచ్చే ప్రమాదకరమైన అల్ట్రా వైలెట్ రేడియేషన్ కిరణాల నుండి కాపాడే ఒక సున్నితమైన పొర ఉంటుంది. అదే ఓజోన్ పొర. ఫ్రియాన్ అనేది స్ట్రాటోస్పియర్ని చేరినప్పుడు సూర్యుడి యొక్క యువి కిరణాలు వాటిని విచ్ఛిన్నం చేస్తాయి. అప్పుడు వాటి నుండి క్లోరిన్ అణువులు విడుదలవుతాయి. ఈ క్లోరిన్ అణువులు ఓజోన్ పొరకు యమదూత లాంటివి. ఒక క్లోరిన్ అణువు ఒక ఉత్ప్రేరకంగా పనిచేసి లక్షలాది ఓజోన్ అణువులను నాశనం చేయగలదు. కొన్ని దశాబ్దాల పాటు మనం వాడిన కోట్ల టన్నుల సిఎఫ్సిలు నెమ్మదిగా ఓజోన్ పొరను తినేయడం మొదలుపెట్టాయి. 1980లలో శాస్త్రవేత్తలు అంటార్కిటికా మీద ఓజోన్ పొరకు ఒక పెద్ద రంధ్రం పడిందని కనుగొని ప్రపంచాన్ని హెచ్చరించారు. ఈ ఓజోన్ రంధ్రం వల్ల ఎక్కువ యూవీ కిరణాలు భూమిని చేరడం మొదలుపెట్టాయి. దీని ఫలితంగా ప్రపంచవ్యాప్తంగా స్కిన్ క్యాన్సర్ కేసులు అలాగే కంటి శుక్లాలు అంటే క్యాట్రాక్ట్స్ పెరిగాయి. మొక్కలు, సముద్ర జీవులు దెబ్బతిన్నాయి. thomas midgley యొక్క రెండవ ఆవిష్కరణ మొత్తం గ్రహం యొక్క రక్షణ కవచాన్ని నాశనం చేసింది. ప్రపంచ దేశాలన్నీ కలిసి మాంట్రియల్ ప్రోటోకాల్ అనే ఒక చారిత్రాత్మక ఒప్పందం చేసుకుని సిఎఫ్సిలను నిషేధించాల్సి వచ్చింది. thomas midgley జీవితం ఎంత నాటకీయంగా ఉందో అతని మరణం కూడా అంతే నాటకీయమైనది, అలాగే విషాదకరమైనది కూడా. తన 51వ ఏట మిడ్లీకి పోలియో సోకింది. దానివల్ల ఆయన కాళ్ళు చచ్చుబడిపోయి మంచానికే పరిమితమయ్యాడు. కానీ ఆయన ఒక ఆవిష్కర్త. ఆయన ఓటమిని అంగీకరించలేదు. తనంతట తానుగా మంచం నుండి లేవడానికి, కూర్చోవడానికి ఒక యంత్రాన్ని కనిపెట్టాడు. ఆయన స్నేహితులు, కుటుంబ సభ్యులు ఆ యంత్రాన్ని చూసి ఆయన ప్రతిభను మెచ్చుకున్నారు. కానీ నవంబర్ 2, 1944న తన 55వ ఏట thomas midgley అదే యంత్రంలోని తాడులకు అనుకోకుండా చిక్కుకొని ఊపిరాడక చనిపోయాడు. ఇదొక భయంకరమైన ఐరనీ. ప్రజల జీవితాలను సులభతరం చేయడానికి ఎన్నో ఆవిష్కరణలు చేసిన ఆ మేధావి చివరికి తన సొంత ఆవిష్కరణ చేతిలోనే ప్రాణాలు విడిచాడు. thomas midgley ఒక్కడే ఈ ప్రపంచంలో ఎక్కువ మందిని చంపిన వ్యక్తిగా మిగిలిపోయాడు. కానీ ఆయన ఒక చెడ్డవాడా అంటే కాదు. ఆయన ఒక మేధావి, ఒక సమస్య పరిష్కర్త. ఆయన కాలంలోని అవసరాలకు ఆయన అద్భుతమైన పరిష్కారాలు చూపించాడు. కానీ ఆ పరిష్కారాలు భవిష్యత్తులో ఏం చేయబోతున్నాయో అనేది ఆయన అంచనా వేయలేకపోయాడు. ఆయన కాలంలోని సైన్స్ కూడా ఆ ప్రమాదాలను గుర్తించలేకపోయింది. midgley ఒక్కడే కాదు, ఐన్స్టీన్ కూడా పరోక్షంగా అణుబాంబు తయారవ్వడానికి కారణమయ్యాడు. అయినా సరే thomas midgley కథ మనకు ఒక ముఖ్యమైన గుణపాఠం చెప్తుంది. సైన్స్, టెక్నాలజీ అనేవి రెండు వైపులా పదునున్న కత్తి లాంటిది. అంతేకాదు, ఈరోజు మనం 21st సెంచరీలో ఇంత కంఫర్ట్గా జీవిస్తున్నామంటే దానికి కారణం 20వ శతాబ్దంలో సైంటిస్టులు చేసిన ప్రయోగాలు, ఆ ప్రయోగాలకు ప్రాణాలు కోల్పోయిన ప్రజలు. అంటే సమాజం అనేది ఒక కొత్త యుగంలోకి ప్రవేశించాలి అంటే దానికి ఎన్నో ప్రయోగాలు, ఎన్నో త్యాగాలు చేయాల్సిందే అని కాల ప్రవాహాన్ని అర్థం చేసుకున్న వాళ్ళకి అర్థమవుతుంది. సో దీని గురించి మీరేమనుకుంటున్నారు అనేది కింద కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మంచి space టాపిక్తో కలుద్దాం. అండ్ మన ఛానల్లో జాయిన్ అయ్యి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much.